గౌరవనీయులు గురజాల రెవెన్యూ డివిజన్ అధికారి ఆర్డీఓ గారికి విజ్ఞప్తి. శనివారం 3-4 గంటల సమయంలో జెట్టిపాలెం గ్రామంలో సత్రశాల దేవస్థానం నందు ముదిరాజులు పెద్దలు, సత్రం కమిటీ పెద్దలు దళిత కళాకారుల సత్రాలను స్థలం మీద దౌర్జన్యంగా బెదిరిస్తూ గతంలో రాత్రికి రాత్రి మా గోడలు పగలగొట్టి ఆక్రమణ చేసుకున్నారు. ఈ రోజున జేసీబీలు ట్రాక్టర్లతో ఎర్రగొండపాలెం పట్టణానికి చెందిన ట్రాక్టర్లతో జేసీబీలతో మా స్థలంలో పూడిక మట్టి తోలుస్తున్నారు. గౌరవనీయులు రెండు చింతల మండల తహసీల్దార్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము ఫోన్ చేసిన వెంటనే స్పందించి జెట్టిపాలెం విఆర్ఓ ఆరిదాసు గారికి కూడా ధన్యవాదాలు, కళాభివందనాలు తెలియజేస్తున్నాం. స్పందించి విఆర్ఓ గారు హుటాహుట్న సత్రశాల స్థలం దగ్గర చేరుకొని ఆఫ్ చేయించారు. ప్రస్తుతానికి సత్రం పెద్దలతో మాట్లాడి విషయాన్ని తెలుసుకున్న స్థానిక కళాకారుడు పేరు పెరువాళ్ల కోటయ్య తెలియజేసినారు. జాతీయ కళాకారుల సంఘం ప్రెసిడెంట్ డైరెక్టర్ జెట్టిపాలెం వెంకటేష్, జాంబవ రాజు సుమారు 5 గంటల సమయంలో స్థలం దగ్గరికి చేరుకొని నిరసన.